లోకంలో చాలామంది మీతో పాటు మనుషులు పుట్టారు, పెరిగారు, పెద్దయ్యారు, బతుకుతున్నారు. మీరు బతుకుతున్నారు, వాళ్ళు బతుకుతున్నారు, నేను బతుకుతున్నాను, అందరం బతుకుతున్నాం లోకంలో. కొంతమంది దేవుడే లేడని బతుకుతున్నారు. కొంతమంది దేవుడు ఉన్నాడు కానీ స్పష్టంగా ఇతడే అని ఒక నిశ్చయత అవసరం లేకుండా నమ్ముతున్నారు. ఒక వర్గమేమో అసలు దేవుడే లేడని బతుకుతున్నారు, దీన్ని నాస్తికవాదులు అంటారు. ఒక వర్గమేమో దేవుడు ఉన్నాడు కానీ ఒకడు కాదు చాలామంది ఉన్నారు, ఆ చాలామందిలో అసలుడు ఎవరో తెలియదు, తెలియకపోయినా మనకు అనవసరం, ఎటో కటు పోదాం, మొత్తానికి అన్ని రోడ్లే కనపడుతున్నాయి కాబట్టి ఎటో కటు నడవాలి కాబట్టి ఏదో ఒక రోడ్లో పోదాం, అది ఏ ఊరన్నా పోని, దాంతో మనకు అనవసరం. 10 మంది నడిచింది దారి కాబట్టి మనం కూడా అటే పోదాం అని కొంతమంది బతుకుతున్నారు. నీకు అర్థమవుతుందో లేదో మరి, అర్థమైతే కొంచెం హుషారుగా చేతులు ఎత్తండి. రైట్, స్తోత్రం కూడా చెప్పారు. ఇక మూడో వర్గం దేవుడు ఉన్నాడని నమ్మారు. ఇంతమంది కాదు, అందరినీ సృష్టించిన సృష్టికర్త ఎవరో ఒకడే ఉన్నాడని వెతికారు. ఆయన యేసుక్రీస్తు ప్రభువేనని కనిపెట్టి ఆయన దగ్గరకు వచ్చారు. అంటే ఫైనల్గా ఒక మంచి అండర్స్టాండింగ్ వచ్చేసారు. అన్నిటినీ పరిశీలించి, పరిశోధించి, సంవత్సరాలుగా తిప్పలు పడి చేసి వెతికి ఫైనల్లో ఒక నిర్ణయానికి, నిశ్చయితకు వచ్చారు. మీది మంచి మనస్సాక్షి అని నేను ఎందుకన్నానంటే, ముందు చెప్పినటువంటి రెండు వర్గాల మనస్సాక్షి కూడా, ఫస్ట్ వాళ్ళ మనస్సాక్షి అసలు మొత్తంగా ఎఫెక్ట్ అయిపోయింది. రెండో బ్యాచ్లో చెప్పిన వాళ్ళ మనస్సాక్షి సగం పనిచేసింది, సగం పోయింది. కానీ దేవుణ్ణి కనుగొనే విషయంలో నిజదేవుణ్ణి తెలుసుకున్న వాళ్ళ మనస్సాక్షికి 100% ఆ అంశంలో మాత్రం చక్కగా పనిచేసింది. ఏ అంశంలో? దేవుణ్ణి గుర్తుపట్టే విషయంలో, దైవ చిత్తం వెతికే విషయంలో, అలాగే దేవుణ్ణి తెలుసుకునే విషయంలో, దేవుడు ఉన్నాడని నమ్మే విషయంలో, అన్ని విషయాల్లో కాదండోయ్, దేవుడు అనే అంశంలో మీ అందరి మనస్సాక్షి సూపర్గా పనిచేసింది. మొట్టమొదటి విషయం, దేవుడు లేడని మీరు ఒప్పుకోవాలా, దేవుడు ఉన్నాడని మీరు నమ్మారు. దేన్ని బట్టి నమ్మారో మరి మీకు ఆ నమ్మకం ఎలా కలిగిందో నాకైతే తెలియదు, మొత్తానికైతే నమ్మారు. ఇప్పుడు నేను మిమ్మల్ని ప్రశ్న అడుగుతా, మీరు నాకు ఆన్సర్ చేయాలి. దేవుడు ఉన్నాడా? ఉన్నాడన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఇప్పుడు నా రెండో ప్రశ్న, నువ్వు చూసావా?
నువ్వు చూసావా? చెప్పవయ్యా. మరి ఉన్నాడని ఎట్టంటావు? పుస్తకం ఉందా? ఎట్లా చెబుతున్నావు? ఇప్పుడు పుస్తకం ఉందా? ఎందుకు లేదు? నీకు కనబడట్లేదు కాబట్టి ఇప్పుడు ఉంది. ఓకేనా? రైట్. గ్లాస్ ఉందా? ఎందుకు కనబడుతుంది కాబట్టి. నేనున్నానా? ఎందుకు కనబడుతున్నాను కాబట్టి. ఇప్పుడు చెప్పండి, దేవుడు ఉన్నాడా? ఏడి? ఇప్పుడు నువ్వు ఉన్నాయి అన్నయ్యల్లా కనపడ్డాయి కేడా, మరి దేవుడు ఉన్నాడన్నావు, ఏడి? నీ భ్రమ అని నేను అంటా. దానికి నీ సమాధానం ఏంది? ఉంటే నాకు చూపించు అంటాను నేను. చూపించు. బైబిల్ పుస్తకం చూపిస్తావా? నా దగ్గర కూడా ఉంది. అవునా? అంటే మీరు నన్ను అడగడానికి కూడా మీకు ప్రశ్నలు ఉంటాయి. గాలుందా? ఏది చూపించుంటే? మరి గాలి లేదనగలమా? చచ్చి ఊరుకుంటాం గాలి లేకపోతే. గాలి ఉంది కానీ కళ్ళకు కనపడదు, కానీ మన చర్మానికి దాని స్పర్శ అర్థమైద్ది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే కనబడనంత మాత్రాన ఇవి లేవని కాదు. కొన్ని కనబడతాయి, కొన్ని కనబడవు. కనబడకపోయినా అవి ఉండి వాటి కార్యం చేస్తాయి. అగ్ని మండుతున్నప్పుడు దూరం నుంచి చూడు, అగ్ని కీలలు కనపడతాయి మనకి, అగ్ని నాలుకలు కనపడతాయి మనకి దూరం నుంచి చూస్తే. నేనంటాను దూరం నుంచి చూసి అది జస్ట్ వెలుగు మాత్రమే, దానిలో వేడి లేదంటాను. ఉండదా వేడి? దగ్గరకు పోతే కాదు మాడేది. దేవునికి స్తోత్రం. అంటే వేడి కనబడిద్దా? కనబడిద్దా? గాలి అట్లాగా కంటికి కనబడనంత మాత్రాన వేడి లేదా? ఉంది, అది చర్మానికి అర్థమైద్ది. అట్లాగా కొన్ని కళ్ళకి కనబడతాయి, కొన్ని చర్మానికి స్పర్శ ద్వారా అర్థమవుతాయి, కొన్ని మనస్సాక్షికి స్పర్శ ద్వారా అర్థమవుతాయి. అర్థమైందా? కొన్నిటిని కళ్ళు చూస్తాయి, కొన్నిటిని చర్మం చూసిద్ది, కొన్నిటిని మనస్సు మనస్సాక్షి చూసిద్ది. ఇది ఆన్సర్. దేవుడు అనే విషయంకి వచ్చేటప్పటికి అది కళ్ళకి చర్మానికి సంబంధించింది కాదు, మనస్సుకు మనస్సాక్షికి సంబంధించిన విషయం.
ఓకేనా? మనసుకి మనస్సాక్షికి సంబంధించిన విషయం. ఇప్పుడు మనస్సాక్షి ప్రకారం ఆలోచించారు మీరు. నా ముక్కు ఇలా ఎందుకు ఉండాలి, నా కళ్ళు ఇలా ఎందుకు ఉండాలి, నా పళ్ళు ఇలా ఎందుకు ఉండాలి, టోటల్ నా బాడీ స్ట్రక్చర్ అనేది ఇలా ఎందుకు ఉండాలి అని నీ మనస్సాక్షికి నువ్వు ప్రశ్న వేసుకున్నావు. నీకు ఆన్సర్ వచ్చింది. ఇదేదో కాకతాళీయంగానో యాదృచ్ఛికంగానో జరిగింది కాదు. ఒక వ్యక్తి ఉద్దేశపూర్వకంగా ఈ కళ్ళు ఇలా ఉండాలి, కనుబొమలు ఇలా ఉండాలి, ముక్కు ఇలా ఉండాలి, ముక్కు లోపల నిర్మాణం, నోరు నోటి లోపల నిర్మాణం, నాలుక నిర్మాణం, లాలాజలపు ఊటల నిర్మాణం, గొంతుక నిర్మాణం, గొంతు లోపలి పొరల నిర్మాణం, ఇది ఇలా ఉండాలి, ఇది ఇలా ఉండాలి, ఇది ఇలా ఉండాలి, ఇది ఇలా పనిచేయాలని మొత్తం ఒక ఇంజనీర్ గాని మొత్తం డిజైన్ చేసినట్టు మొత్తం టోటల్గా డిజైన్ చేసి నిన్ను నన్ను రూపించాడు. ఇది మనస్సాక్షికి తెలుసు. అది దానంతటా అదే అలా ఏర్పడింది, దానంతటా అదే అలా అయిపోయింది, అలా నిర్మించబడింది అంటే ఎట్లా సాధ్యం అంటే దానికి సమాధానం లేదు నాస్తికుల దగ్గర. ఇప్పుడు అంతరిక్షంలో ఏదో విస్ఫోటనం జరిగింది, అక్కడి నుంచి ఏదో జీవకణం వచ్చింది, అది నీళ్లలోకి వెళ్ళింది, ఆ నీళ్లలో ఏకకణంగా జీవిగా మారింది, బహుకణంగా జీవిగా మారింది, ఉభయచరంగా మారింది, తర్వాత ఇంకొక జీవిగా, ఇంకొక జీవిగా, ఇంకొక జీవిగా, తర్వాత కోతిగా, అందులోంచి మనిషి అని పరిణామక్రమవాదులు బోధిస్తారు. అసలు అంతరిక్షంలో విస్ఫోటనం ఏంది, అక్కడి నుంచి జీవకణం రావటం ఏంటి, అసలు దానికి మూలం ఎవరు? ఆడికి పోతే ప్రశ్న, దానికి సమాధానం లేదు. అది అలా ఎందుకు జరిగింది అంటే, ఎందుకు జరిగిందంటే అది అట్లా అలా జరిగింది అది అంతే అంటాడు. అలా ఎందుకు జరగాలంటే అది నువ్వు తప్పువాదం చేస్తున్నావు నువ్వు అంటాడు. మనస్సాక్షి చెడిపోయిన వాళ్ళు, మానసికంగా ఎఫెక్ట్ అయిపోయిన వాళ్ళు అలా ఫిక్స్ అయిపోతారు. పాపం అది కూడా వాళ్ళు స్టార్టింగ్లో నాస్తికులు కాదు, వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళ పితరులు వాళ్ళంతా ఆస్తికులే అయి ఉంటారు, అంటే దేవుడిని నమ్మేవాళ్ళు అయి ఉంటారు. కానీ వీళ్ళ జీవితాల్లో కొన్ని చేదైన సంభవాలు జరుగుతాయి. జరిగినందువల్ల కొంతమంది నాస్తికులుగా మారిపోతారు. కొన్ని ఊహించని విధంగా జరిగిపోతాయి వాళ్ళ జీవితాల్లో కొన్ని చేదైన అనుభవాలు. తమ ఎంతో ఇష్టపడే వాళ్ళని కోల్పోవటం, తమకెంతో నష్టాలు కలగటం, అన్ని విధాలా ఏది ప్రయత్నించినా ఎఫెక్ట్ అయిపోవటం, చివరికి దేవుడు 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 నమ్మి ఏది దారి దొరక్క విరక్తి చెంది దేవుడు లేడు అనే నాస్తికవాదంలోకి వెళ్ళిపోతారు కొంతమంది. అలాగా కొంతమంది దేవుడి పేరుతో జరుగుతున్న మోసాలను బట్టి నాస్తికులుగా మారతారు. దేవుడి పేరు చెప్పి అమాయకుల్ని మోసం చేసి అమాయకుల్ని అన్యాయంగా దోచుకునేటువంటి పరిస్థితులను చూసి దేవుడు దేవుడు అని చెప్పగానే ఏదైనా నమ్మేస్తారా, పనికిమాలిన వాళ్ళారా, మోసం చేస్తున్నాడు రా వాడు మిమ్మల్ని అని చివరికి వీడు ఎట్ట తయారవుతాడంటే ఆ దేవుడి పేరుతో మోసం చేస్తున్న వాళ్ళని ఎదిరించడానికి, మోసపోతున్న వాళ్ళని కాపాడటానికి దేవుడు లేడు అనే వాదానికి తెరదీస్తాడు.
ఇట్లా సమాజంలో నాస్తికులు ఎందుకు పుడతారు అన్న ప్రశ్న మీద జవాబుగా ఈ పాయింట్స్ అన్నీ రాసుకోవచ్చు. జస్ట్ రెండు చెప్పా నీకు, ఇంకా నువ్వు అనేక కారణాలు రాసుకోవచ్చు. సమాజంలో అసలు నాస్తికులు ఎందుకు పుడతారు? నాస్తికవాదం జన్మతః వచ్చిద్దా, మధ్యలో మారిద్దా? అట్లా అదొక థియరీ అనుకోండి, అదొక పరిశీలించాల్సినటువంటి అంశం. దేవునికి స్తోత్రం. సమాజము చెక్కిన శిల్పాలని ఆ మాట ఎప్పుడన్నా విన్నారా మీరు? దొంగలు ఎందుకు తయారవుతారు? హంతకులు ఎందుకు తయారవుతారు? అలాగే ఈ నాస్తికవాదులు ఎందుకు తయారవుతారు? దుర్మార్గులు ఎలా తయారవుతారు? కఠిన పాషాణ హృదయాలు ఎలా తయారవుతారు? నక్సల్స్ అసలు ఎందుకు తయారయ్యారు? ఉగ్రవాదులు ఎందుకు తయారయ్యారు? అసలు వీళ్ళ మూలం ఏంటి అని ఒక ప్రశ్న వేసుకొని ఒక టైటిల్ పెట్టుకుని కింద మ్యాటర్ రాసుకోవచ్చు. అనేక కారణాలు. సమాజంలో వాళ్ళు ఎదుర్కొన్న పరిస్థితులు, వాళ్ళకి ఎదురైన పరిణామాలను బట్టి వాళ్ళు అలా మారిపోయారు. సరే, అవన్నీ పక్కన పెడితే నాస్తికత్వం విషయంలోకి వచ్చేటప్పటికి నేను చెప్పినట్లుగా వాడు ఇష్టపడేవేవో లాస్ అవ్వటం, లేకపోతే దేవుడి పేరుతో కొంతమంది మోసం చేయటం, వీడి కళ్ళారా చూడటం, ఫలితంగా వాడు దేవుడు లేడు అనే పాయింట్లోకి వస్తాడు. కానీ మంచి మనస్సాక్షితో ఆలోచిస్తే దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. దేవుడు ఉన్నాడు అనడానికి వేరే ఏదో నిరూపణ అవసరంలా. అద్దం ముందు నిలబడి నిన్ను నువ్వు చూసుకో. అద్దం ముందు నిలబడి, ఇది కాదు అసలు అవతారం చూడు. ఇదంతా వెంట్రుకలు రాకుండా కరెక్ట్గా ఈ షేపులో ఎందుకు వచ్చినాయి? ఈ కళ్ళు, జస్ట్ మీరు ఈ కళ్ళు లోపల ఉన్నటువంటి గుడ్డు పరిమాణం మీరు కానీ చూడగలిగితే కోడిగుడ్డు ఆకారంలో ఉంటుంది, అంత సైజు ఉంటుంది. తెలుసా మీకు? ఈ చర్మము ఈ షేప్ అంతా పొదగకుండా ఆ గుడ్లు అలాగే ఉంచాడనుకో, నీ ముఖం చూసి నువ్వే అదురుపేసేస్తావు తెలుసా? అంత పెద్ద సైజులో ఉంటుంది గుడ్డు, ఇంచుమించు కాస్త అటు ఇటుగా కోడిగుడ్డు సైజు ఉంటుంది. మనకి చిన్న చిన్న కళ్ళు కనపడుతున్నాయి, మొత్తం కవర్ చేశాడు చర్మంతో, లేకపోతే మనమే అదురు వేసేస్తామని. ప్రతిదీ కాసేపు మాట్లాడితే గొంతు తడారిపోయి బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చి శ్వాస సమస్య వచ్చి చచ్చిపోతాడు మనిషి. అందుకని గొంతు తడారిపోకుండా, మళ్ళీ దృష్టి మారిద్దిరా, గొంతు తడారిపోకుండా నాలుక కింద లాలాజల గ్రంథులు ఉంటాయి, అందులోంచి స్వచ్ఛమైన నీరు ఊరి మనం ఎంతసేపు మాట్లాడతాం అంతసేపు గొంతు తడి చేస్తూ ఉంటుంది. అర్థమైందా? అప్పుడు ఎంతసేపు అయినా మాట్లాడగలం. మధ్యలో ఏం చేస్తుంది శరీరం? ఏం చెప్పింది? నీళ్లు తాగంటది. లోపల ఉన్న నీళ్ళన్నీ లాలాజల ఊటల్లోంచి గొంతు తడిపి వర్క్ అయిపోయిద్ది. అప్పుడు ఏం జరిగిద్ది?
గొంతు సిగ్నల్ వేస్తుంది. ఊటలు తక్కువైపోయి సరిపోయినంత నీరు అందక గొంతు అడుగుతుంటుంది అనమాట, నీళ్లు తీసుకో తడారిపోతుంది అన్నప్పుడు ఇట్లా అట్లా తీసుకుంటాం అన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడు, తీసుకుంది కడుపులోకి, కానీ ఊట ఎక్కడికి వస్తుంది? ఈ సిస్టమ్ ఎట్లా డిజైన్ చేయబడింది? నువ్వు చేసావా? మీ అమ్మ, పోనీ మీ తాతయ్య, పోనీ వాళ్ళ నాన్న, పోనీ మీ తాతకు ముత్తాత, ఎవరు చేశారు? అసలు ఈ సిస్టమ్ డిజైన్ ఎవరిదండి? ఇప్పుడు చెప్పు, దేవుడు లేడు, ఎవడయ్యా వాడు లేడన్నోడు. లేకపోతే ఇంత అద్భుతమైనటువంటి సిస్టమ్ మరి ఎలా డిజైన్ అయింది, ఎలా రూపించబడింది? ఒక మేధావి ఉన్నాడు, అనంత జ్ఞాని. అనంత జ్ఞాని విశ్వానికి యజమాని, నా హృదయపు అభిమాని, నా జీవిత చుక్కాని నీవే. అనంత జ్ఞాని విశ్వానికి యజమాని, నా హృదయపు అభిమాని, నా జీవిత చుక్కాని నీవే. దేవునికి మహిమ. మొత్తం బాడీ స్ట్రక్చర్ అంతా కూడా ఎంత అద్భుతంగా నిర్మించాడో చూడండి. ఇదంతా మంచి మనస్సాక్షితో ఆలోచించిన వాడికి అర్థమైద్ది. చెడిపోయిన మనస్సాక్షి లేదు, ఆయన్ని నేను నమ్మనా అంటాడు. ఆశోదేవుడు వాడు, మనం ఏం చేద్దాం? కానీ దేవుడి కృప వల్ల మీరైతే ఆశోదేవుళ్ళ గుంపులో లేరు. మీ మైండ్ మంచిగానే పనిచేసింది, మీ మనస్సాక్షి మంచిగానే ఆలోచించింది.